అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 23వ శ్లోకము. యది హ్యవం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. 23. యది హ్యవం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, నేను కనుక నా కర్తవ్య కర్మలు అత్యంత శ్రద్ధతో ఎటువంటి సోమర్తనము లేకుండా నెరవేర్చకపోతే ఇతరులు కూడా నన్నే అనుసరిస్తారు. కృష్ణుడే చేయలేదు, మేమెందుకు చేయాలి అంటూ ఎవరు ఏ పని చేయరు అర్జున. అంతా గందరగోళంగా తయారవుతుంది. అందరూ అధర్మపరులవుతారు. మానవులందరూ నన్నే అనుసరిస్తారు. కాబట్టి నేను నా కర్తవ్య కర్మలను చేయక తప్పదు అర్జున. ఇక్కడ కృష్ణుడు రెండు పదాలు వాడారు. అతంద్రిత అంటే సోమర్తనం లేకుండా ఉండటము. తంద్రత అంటే సోమర్తనము, తొందరపాటు అని మనం అంటూ ఉంటాం. ఆ తొందరపాటు లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, సోమర్తనం లేకుండా నేను కర్మలు చేస్తున్నాను, అత్యంత జాగరూకతతో చేస్తున్నాను. నాకు ఏ కర్మ చేయవలసిన అవసరం లేకపోయినా అత్యంత శ్రద్ధాభక్తులతో జాగరూకతతో కర్మలు చేస్తున్నాను. ఎందుకంటే నన్ను అనుసరించి నేను చేసినట్టు కర్మలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు అర్జున. వాళ్ళ కోసం నేను నా విద్యుక్త ధర్మములను నిర్వహిస్తున్నాను. నాకెందుకులే అని ఊరుకుంటే జనులు నన్నే అనుసరిస్తారు. నేను ఏమీ చేయలేదు కాబట్టి వారు కూడా ఏమీ చేయరు, సోమరులు అవుతారు అర్జున. నేనే కాదు, జీవన్ముక్తులు, జితేంద్రియులు, స్థితప్రజ్ఞులు అనేవారు కూడా వారి వారి కర్తవ్య కర్మలు, నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, పంచమహాయజ్ఞాలు చేస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలవాలి. అంతేకాని నేను ముక్తి పొందాను, ఇతరుల సంగతి, లోకం సంగతి నాకు అవసరము ఏముంది అని అనుకోకూడదు అని పరమాత్మ అందరికీ ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఇందాక చెప్పిన పదం అతీంద్రిత అనే పదం మనకే మన హెచ్చరిక, ఒక హెచ్చరిక.
ఏ పని చేసినా తొందరపాటు లేకుండా జాగరూకతతో శ్రద్ధగా చేయాలి. జాగ్రత్తగా, అజాగ్రత్తగా పనికిరాదు. సోమరితనము పనికిరాదు. ఈ సందర్భంలో జగద్గురువు శంకరాచార్యుల వారు వివేక చూడామణిలో ఇలా అన్నారు. ప్రమాదో బ్రహ్మనిష్టాయాం న కర్తవ్యః కదాచన, ప్రమాదో మృత్యురిచ్ఛ భగవాన్ బ్రాహ్మణ స్ఫుతం. ఇక్కడ ప్రమాదము అంటే ప్రమత్తత, సోమరితనము, నిర్లక్ష్యము అని అర్థము. బ్రహ్మనిష్ట యందు సోమరితనము, అజాగ్రత్త, నిర్లక్ష్యము పనికిరాదు. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. సోమరితనము, నిర్లక్ష్యము మృత్యువుతో సమానము అని బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు చెప్పాడు. సేకరణ ఏంటయ్యా అంటే గీతా మకరందం నుంచి సేకరించిందనమాట. ఇక్కడ ప్రమాదో అంటే నిర్లక్ష్యము, అజాగ్రత్త మృత్యువుతో సమానము. నిర్లక్ష్యము అంటే అజాగ్రత్త, నిర్లక్ష్యము అంటే అజాగ్రత్త, మృత్యువుతో సమానమైంది అది. ఈనాడు నిత్యం జరిగే రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలకు నిర్లక్ష్యము, అజాగ్రత్త ప్రధాన కారణాలు అని మనకు తెలుసు. శ్రీకృష్ణ భగవానుడు అంటున్నారు, నేను రథసారథిగా ఉండటానికి ఒప్పుకొని నా ధర్మం ప్రకారం ఇంత జాగ్రత్తగా రథం నడుపుతుంటే నీ ధర్మం క్షత్రియ ధర్మమైన యుద్ధం చేయడానికి నీకేమి అనేమా, నీకేమి అర్జున అని అన్నారు. అన్నీ తెలిసిన పరమాత్మే తన కర్తవ్య నిర్వహణ పట్ల ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఇంకా మనం ఎంత అని అనుకొని మనం కూడా అన్ని కర్మలను ఎటువంటి తొందరపాటు లేకుండా జాగ్రత్తగా చెయ్యాలి. ఇలా చేయకపోతే ఏమవుతుంది అనే దానికి తర్వాత శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. నెక్స్ట్ 24వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ లింక్ షేర్ చేయండి.